Welcome to First Guru T V. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. వరలక్ష్మి వ్రతం ఇది మనకు ఆగస్టు ఎనిమిదో తేదీన మన తెలుగు రాష్ట్రాల్లో ముఖ్యంగా మహిళలు ఎక్కువ కూడా ఈ వరలక్ష్మి వ్రతాన్ని కూడా చేసుకుంటూ ఉంటారు ఎక్కువగా. అయితే కొన్ని దేవాలయాల్లో కూడా ఈ వరలక్ష్మి వ్రతాలు అంటే సామూహికమైనటువంటి వరలక్ష్మి వ్రతాన్ని కూడా చేస్తూ ఉంటారు. అయితే ఈ వరలక్ష్మి వ్రతం అప్పుడు పాటించాల్సినటువంటి కొన్ని నియమాలు చాలామందికి తెలుసుంటాయి, కొంతమందికి తెలియకుండా ఉంటాయి. అయితే తెలిసిన వారు తెలియని వారికి చెప్పండి, మన సనాతన ధర్మాన్ని ముందుకు తీసుకెళ్లే విధంగా ప్రయత్నం చేయండి. అయితే శ్రావణ మాసంలో అత్యంత ప్రాముఖ్యత గలటువంటి రోజు ఈ వరలక్ష్మి వ్రతం రోజు అని కూడా చెప్పుకోవచ్చు. అన్ని రోజులకు విశిష్టత ఉన్న ఆధ్యాత్మిక పరంగా రోజు రోజుకి ఎనలేని ప్రాధాన్యత ఉంటుందనేసి కూడా పండితులైతే చెబుతూ ఉన్నారు. అయితే ఈ ఏడాది అలాంటి ప్రాముఖ్యత మనకు రోజు ఆగస్టు ఎనిమిదవ తేదీన వచ్చింది. ఈ రోజున సాంప్రదాయబద్ధంగా కొన్ని ప్రత్యేకమైనటువంటి నియమాలు కూడా పాటించాలని కూడా మనకు పురాణాలు అయితే చెబుతూ ఉన్నాయి. ఇప్పుడు వాటి నుంచి అంటే వాటి గురించి కూడా మనం పురాణాల నుండి వచ్చినటువంటి వాటిని ఇప్పుడు తెలుసుకుందాం. అయితే లక్ష్మీదేవికి ఇష్టమైనటువంటి మాసం ఈ శ్రావణ మాసం. ఈ మాసంలో వచ్చేటువంటి శుక్రవారం నాడు కూడా ఒక ప్రత్యేకత ఉంటుంది. అది వరలక్ష్మి వ్రతం చేసుకునేటువంటి రోజుగా కూడా చాలామంది చేసుకుంటూ ఉంటారు. అయితే ఈ కథను చదివినా వారికి కావచ్చు, ఏదైతే ఈ లక్ష వరలక్ష్మి వ్రతం కథ చదివిన వారు కావచ్చు, లేదా విన్నవారికి కూడా సకల కార్యాల నుండి కూడా అంటే అన్ని పనుల్లో కూడా విజయం అనేది కూడా సిద్ధిస్తుందని కూడా పండితులు చెప్తూ ఉంటారు. అయితే ఈ వ్రతం చేసుకోవాలనుకునే వారు ముందు కొన్ని రోజులుగా ఇల్లంతా శుభ్రంగా అంటే ముందు రోజునే ఇల్లంతా శుభ్రంగా కడిగి ముగ్గులు వేసి గుమ్మాలకు మామిడి తోరణాలు కట్టి గడపకు పసుపు కుంకుమను కూడా అలంకరించుకోవాలి. హిందువులకు చెందినటువంటి ప్రతి ముత్తైదువును కూడా తమ కుటుంబ సౌభాగ్యం కోసం విధిగా ఆచరించాల్సినటువంటి వ్రతం ఇది. అయితే ఈ వ్రతం వెనుక ఎన్నో పురాణ గాథలు మనకు కనిపిస్తూ ఉంటాయి. అయితే మనకు ఈ వ్రతం అనేది కూడా మనకు ఆగస్ట్ ఎనిమిదవ తేదీన ఈ సంవత్సరం వచ్చిందని కూడా చెప్పుకోవచ్చు. అయితే వరలక్ష్మి వ్రతం చేసే ఇంట్లో ఎవరు ఆ రోజు మద్యం కావచ్చు, మాంసం కావచ్చు సేవించరాదు. అంతేకాకుండా సిగరెట్ కూడా తాగకూడదు. ఇది ప్రధానంగా ప్రతి ఒక్కరు కూడా గుర్తుపెట్టుకోవాలి. ఈ పురాణాల నుండి అంటే అప్పుడు మద్యం మాంసం అనేది ఉండేది కానీ సిగరెట్ ఉండేది లేదు. అయితే పురాణాల్లో మనకు తెలియక అంటే ఉండేదిగా ఉండే ఉండేటువంటి అవకాశం ఉండొచ్చేమో కానీ కానీ ఇప్పుడు ఎక్కువగా మద్యం మాంసం సేవించరాదు, సిగరెట్ కూడా తాగకూడదని కూడా గుర్తుపెట్టుకోవాలి. అయితే కలసం తీసే ముందు కూడా ఒక ప్లేట్లో ఎరుపు రంగు నీరు పోసి అందులో కర్పూరం పెట్టి హారతి వెలిగించాలి. అమ్మవారికి హారతినిచ్చి ఆ నీటిని తులసి మొక్కకు పోయాలి. తర్వాత కలశం తీసేయాలి. ఇక వరలక్ష్మి వ్రతం రోజున సాయంత్రం అంటే సంధ్యా సమయం అంటే ఐదు ముప్పై నిమిషాల నుంచి కూడా ఏడు గంటల వరకు కూడా ఇంటి తలుపులు ఏవైతే ఉన్నాయో అవి క్లోజ్ చేయకూడదు. ఎప్పుడు కూడా ఆ సమయం ఇంటి తలుపులను మూసివేయకుండా తెరిచే ఉంచాలని కూడా చెప్తున్నారు. ఇంటి ముందు గుమ్మానికి లక్ష్మీదేవిని భావించి, అంటే గుమ్మాన్ని కూడా మనం ఎప్పుడు కూడా లక్ష్మీదేవిగా భావిస్తూ ఉంటాం. దానికి పసుపు కుంకుమ పెట్టి అలంకరించాలి. అయితే వరలక్ష్మి వ్రతం చేసిన వారు మధ్యాహ్నం ఇక్కడ విస్తరాకులోనే భోజనం చేయాలి. అంటే ఇంట్లో రోజువారీకి తినేటువంటి ప్లేట్లో కాకుండా అరటి ఇస్తరాకులో భోజనం చేస్తే మంచిదని కూడా చెప్పుకోవచ్చు. అంతేకాకుండా ఇంట్లో ఎవరైనా మైలు ఉంటే నైవేద్యం వండి పెట్టకూడదు, కొబ్బరికాయ కొట్టకూడదు, అలాగే ఇంట్లో గొడవలు కూడా పడకూడదు. ఇది ప్రధానంగా గుర్తుపెట్టుకోవాలి. అంతేకాకుండా వాడినటువంటి నూనెతో ప్రసాదం కూడా చేయకూడదు. దీనికోసం ప్రత్యేకంగా ఒక కొత్త ప్యాకెట్ తీసుకొచ్చి నూనె ప్యాకెట్ని దాంతోనే చేయాలి. డబ్బు అంటే డబ్బులు కూడా దండ, అంటే డబ్బులతో దండ అమ్మవారికి చాలామంది వేస్తూ ఉంటారు వరలక్ష్మి వ్రతం అప్పుడు. అమ్మవారికి అది కూడా డబ్బులు దండ కూడా, డబ్బులు మాల కూడా అమ్మవారికి వేయకూడదు. ఇంట్లో ఈశాన్యం మూల మూలన ఇక్కడ రంగువల్లులు వేసి ఒక మండపాన్ని ఏర్పాటు చేసుకోవాలి. మండపం పైన వెండి లేదా కంచు ఇత్తడి పళ్ళాన్ని ఉంచి అందులో బియ్యం పోసి దాని మీద వెండి, బంగారం లేదా కంచు లేదా రాగి కలశాన్ని కూడా ఉంచుకోవాలి. ఈ కలశంలో కొత్త చిగుళ్ళు గల మర్రి లేదా ఇతర మొక్కలు చిగుళ్ళను కూడా ఉంచుకోవాలి. అలాగే కలశాన్ని ముఖ్యంగా కలశానికి గంధం, పసుపు, కుంకుమతో అలంకరించుకోవాలి. కలశం పైన కొబ్బరికాయను ఉంచి దానిని కొత్త రవికలతో అంటే కొత్త రవిక గుడ్డతో కూడా అలంకరించుకోవాలి. ఇలా చేయాలి. పొరపాటున ఇవి కాకుండా మీరు చాలామంది ఇలాంటి తప్పులు చేయకుండా ఉండాలని ఈ వీడియో చేయడం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా ఈ వరలక్ష్మి వ్రతం చేసుకోవాలనుకునే ప్రతి ఒక్కరు కూడా, అలాగే ఎవరైనా మన బంధుమిత్రులు ఎవరైనా కూడా చేసుకుంటుంటే ఇటువంటి తప్పులు చేయకుండా వారికి కూడా ఈ విషయాన్ని తెలియచేయండి. ప్రతి ఒక్కరికి ఈ వీడియోని షేర్ చేయండి. అంతేకాకుండా ప్రతి ఒక్కరు కూడా వరలక్ష్మి వ్రత శుభాకాంక్షలు కూడా, ఆ లక్ష్మీదేవి అనుగ్రహం మీ అందరికి కూడా ఉండాలని కోరుకుంటున్నాం. మీరు కూడా అందరికీ ఉండాలని కోరుకుంటే మీరు కామెంట్ రూపంలో లక్ష్మీ వ్రత అంటే లక్ష్మీదేవి అనుగ్రహం అందరికి కూడా కలగాలని మీరు మీరు ఏ విధంగా రాయాలో ఆ విధంగా కామెంట్ రూపంలో తెలియచేయండి. తప్పనిసరిగా ఈ వీడియో ప్రతి ఒక్కరికి షేర్ చేస్తే వారికి కూడా మంచి కలగాలని కూడా మా ఛానల్ తరపున కోరుకుంటున్నాం. మీరు షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోని ఎప్పటికప్పుడు మీ ముందుకు తీసుకొస్తుంది మన First Guru TV ఛానల్. కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.